Sri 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 Jagadamba Jyothishalayam. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ధనుస్సురాశి ఫలాలు
twenty twenty-four.
rasi phalalu రెండు వేల ఇరవై నాలుగు ధనుస్సు రాశిచక్రం సైన్ కింద జన్మించిన వారికి ఆశతో నిండిన సంవత్సరాన్ని అంచనా వేస్తుంది. అయితే సంవత్సరం ప్రారంభమైనప్పుడు మీ రాశిలో సూర్యుడు మరియు అంగారక గ్రహాల ఉనికిని ఉద్వేగభరితమైన స్థితిని ప్రేరేపిస్తుంది. హఠాత్తుగా మాట్లాడటం లేదా తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండటం మంచిది, ఎందుకంటే ఈ చర్యలు మీ వ్యాపారాన్ని మాత్రమే కాకుండా మీ వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. సంవత్సరం ప్రారంభ దశలో దైవిక బృహస్పతి మీ ఐదవ ఇంటిని దయచేస్తాడు. ఇది మీ శృంగార బంధాలను మెరుగుపరుస్తుంది, అదృష్టాన్ని పెంచుతుంది మరియు ఆర్థిక విషయాలలో సానుకూల పురోగతికి దారితీస్తుంది. ప్రోత్సాహకరమైన వార్తలు లేదా కుటుంబ విస్తరణ సంభావ్యత కూడా హోరిజోన్లో ఉండవచ్చు. విద్యార్థులకు కూడా సానుకూల ఫలితాలు ఆశించవచ్చు. మే ఒకటి తర్వాత బృహస్పతి మీ ఆరవ ఇంటికి పరివర్తనం చెందుతుంది. బృహస్పతి గతంలో అనుకూలమైన ఫలితాలను ఇచ్చిన ప్రాంతాల్లో ఆరోగ్య సమస్యలు మరియు హెచ్చుతగ్గులను సంభావ్యంగా పరిచయం చేస్తుంది. సంవత్సరం పొడవునా మూడవ ఇంట్లో శని ఉనికి మిమ్మల్ని ధైర్యం మరియు దృఢసంకల్పంతో నింపుతుంది. ఈ సంవత్సరం వాయిదాను జయించడం గణనీయమైన విజయాలకు మార్గం సుగమం చేస్తుంది. rasi phalalu రెండు సున్నా రెండు నాలుగుకి అనుగుణంగా సంవత్సరం ప్రారంభ కాలం శృంగార సంబంధాలకు హామీ ఇస్తుంది. ఐదవ ఇంట్లో ఉన్న బృహస్పతి మీ ప్రేమ జీవితాన్ని ఆనందంతో నింపుతానని వాగ్దానం చేస్తాడు. అయితే మీ రాశిలో కుజుడు మరియు సూర్యుని ప్రభావం సవాళ్లకు దారితీయవచ్చు. ఈ సవాళ్లను జాగ్రత్తగా నావిగేట్ చేయడం ప్రేమతో నిండిన సంవత్సరానికి వేదిక అవుతుంది. వృత్తిపరమైన రంగం హెచ్చు తగ్గుల మిశ్రమం కోసం సెట్ చేయబడింది. కెరీర్ అడ్డంకులు తలెత్తవచ్చు మరియు మీరు తక్కువ ప్రేరణ పొందిన సందర్భాలు ఉండవచ్చు. కాని ఉత్పాదకత లేని ప్రవర్తన వైపు ఎలాంటి ప్రలోభాలను నివారించడం చాలా ముఖ్యం. నాణ్యమైన విద్యను సులభతరం చేసే బృహస్పతి ఆశీర్వాదంతో సంవత్సరం ప్రారంభం విద్యార్థులకు శుభదాయకం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు సంభావ్య విజయంతో సంవత్సరం చివరి భాగం కూడా సంతృప్తిని కలిగిస్తుందని భావిస్తున్నారు. మూడవ ఇంటిలో శని ఉనికి మరియు నాల్గవ ఇంట్లో రాహువు ప్రభావం కారణంగా కుటుంబ గతిశీలత సంవత్సరం ప్రారంభం నుండి ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. వివాహితులైన వ్యక్తులకు సంవత్సరం ప్రారంభం కొన్ని సవాళ్లను అందించవచ్చు. ఇది అంగారక గ్రహం మరియు సూర్యుని ప్రభావాలకు ఆజ్యం పోస్తుంది. ఇది భాగస్వాముల మధ్య విభేదాలకు దారితీస్తుంది. ఈ పరిస్థితులను నివారించడానికి జాగ్రత్త వహించడం కీలకం. సంవత్సరం చివరి త్రైమాసికం వైవాహిక వ్యవహారాలకు స్థిరత్వం తెచ్చే అవకాశం ఉంది. వ్యాపార సంస్థలు సానుకూల ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. పురోగతికి అవకాశాలు మరియు ప్రభుత్వ రంగం నుండి సంభావ్య ప్రయోజనాలు ఉన్నాయి. మధ్య సంవత్సరం దశ ముఖ్యమైన విజయాల వాగ్దానాన్ని కలిగి ఉంటుంది. సంవత్సరం ప్రారంభంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ పన్నెండవ ఇంట్లో శుక్రుడు మరియు బుధగ్రహాల ప్రభావం ఖర్చును పెంచుతుంది. ఏదేమైనా సంవత్సరం మొదటి అర్ధభాగంలో బృహస్పతి యొక్క స్థానం ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతను కాపాడుకోవడంలో సహాయపడుతుంది. ఇది మొత్తం విజయానికి దోహదం చేస్తుంది. సంవత్సరం మొదటి అర్ధభాగంలో గణనీయమైన సంపదను కూడబెట్టుకునే అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చుల నిర్వహణ చాలా ముఖ్యం. నాల్గవ ఇంటిలో రాహువు మరియు పదవ ఇంట్లో కేతువు ఉండటంతో సంవత్సరం పొడవునా ఆరోగ్యం మితంగా ఉంటుందని భావిస్తున్నారు. సంభావ్య అంటువ్యాధుల పట్ల జాగ్రత్త అవసరం. మే ఒకటి నుండి మీ రాశిచక్రానికి అధిపతి అయిన బృహస్పతి ఆరవ ఇంటికి మారడం మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం మరియు శ్రేయస్సును ప్రోత్సహించే కార్యకలాపాలలో పాల్గొనడం ఈ కాలంలో అవసరం.
ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కండి. Thank you.